హెచ్చించుకోవడం చాలా ఈజీ, తగ్గించుకోవడం చాలా కష్టం. ప్రతి స్త్రీల కూడికలో స్త్రీలు ఏ విధంగా అణకువ కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలో ఒక్కొక్క బైబిల్ స్త్రీని ధ్యానం చేసుకుంటున్నప్పుడు ప్రతి Wednesday morning 11 o'clock to 12 o'clock ఆన్లైన్లో ఆ మీటింగ్ జరుగుతుంది. ఒకవేళ మీరు పార్టిసిపేట్ చేయకపోతే పార్టిసిపేట్ చేయండి. ఒక సిస్టర్ కాకినాడ ప్రాంతం నుండి వచ్చి నాకు సాక్ష్యం చెప్తున్నారు. ఏమనంటే, లైవ్లో వాక్యాన్ని వినక ముందు వరకు నాకు నా భర్తకు ఎవ్రీడే తగాదాలు అవుతూ ఉండేవండి. కానీ ఎప్పుడైతే నేను స్త్రీల మీటింగ్లో పాలు పొందుతున్నానో తగ్గించుకోవడం గురించి నేను నేర్చుకున్నాను. ఇప్పుడు సమస్యలు మొత్తానికే తగ్గిపోయినాయని చెప్పింది. హల్లెలూయా. నేను తగ్గించుకోవడం స్టార్ట్ అయ్యాక సమస్యలన్నీ తగ్గుముఖం. ఎందుకంటే అంతకుముందు నా భర్త మాట నేను ఎందుకు వినాలి, నా భర్త చెప్పింది నేను ఎందుకు చేయాలని ప్రతిదానికి కౌంటర్ వేసేవారట. కానీ ఎప్పుడైతే వాక్యం వినడం ప్రారంభించారో అన్నిటికీ తగ్గించుకుంటున్నాను, అన్నిట్లో విధేయత కలిగి ఉంటున్నాను, అణకువ కలిగి ఉంటున్నాను. ఇక సమస్యలేమీ రావట్లేదండి. లైఫ్ చాలా ప్రశాంతంగా ఉందండి. హల్లెలూయా. దేవుని మాటకు విధేయత చూపించడం కష్టమే, కానీ విధేయత అనే మెట్టు నువ్వు ఎక్కగలిగితే నీ జీవితంలో ఆశీర్వాదము, సమాధానము దేవుడు అనుగ్రహిస్తారు.